అందరికీ నమస్కారం. నేను ప్రియా. Welcome to Teja news.
Kamareddy జిల్లా బీబీపేట మండలంలోని బైసా గ్రామంలో హైస్కూల్ విద్యార్థులతో కలిసి ఎస్ఐ ప్రభాకర్ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. బస్టాండ్ వద్ద జరిగిన ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ మట్టి వినాయకులను ప్రతిష్ఠించాలని, డీజేలను ఉపయోగించకూడదని సూచించారు. అలాగే పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని విద్యార్థులకు, గ్రామ ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించి పరిశుభ్రతపై నినాదాలు చేశారు. కార్యక్రమంలో మండల ఎంపీడీఓ పూర్వచంద్రకుమార్, గ్రామ పెద్దలు, ప్రజలు పాల్గొన్నారు.
అధ్యక్షుల వారికి, పెరుమాళ్ళ గారికి, అలాగే వాళ్ళ టీం మెంబర్స్ అందరికీ ఈ వినాయక చవితి అడ్వాన్స్గా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మనమైతే ఏదైతే ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడుతున్నామో దానికి బదులుగా మట్టి వినాయకులు వాడితే మనకు పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించినట్టు అవుతుంది. అదేవిధంగా ఏదో కొంత జీవరాశికి మన తరపున హెల్ప్ చేసినట్టే ఉంటుంది. అదేవిధంగా ఈ విగ్రహాలను మనం మట్టి విగ్రహాలను ఉపయోగించుకుంటూ పర్యావరణాన్ని కాపాడుకుంటూ అదేవిధంగా పండుగను ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలనేది మా పోలీస్ శాఖ తరఫున అందరి వినాయకులకు సంబంధించిన మండపాలకు సంబంధించిన సభ్యులందరినీ అలాగే మండల ప్రజలందరినీ కోరుకుంటున్నాము. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఉండాలంటే మీరందరూ వేసుకుంటారు, వేసుకోండి. కరెంటు ఫ్రీ, విద్యుత్ శాఖ నుంచి కరెంటు కూడా ఫ్రీగానే ఇస్తున్నారు. ఆ కరెంటు వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తలు పాటించుకుంటూ ఎలాంటి మన కరెంటు ప్రమాదాలు జరగకుండా ఉండాలి. అదేవిధంగా కొంత ఈ వినాయక చవితి అప్పుడు ఈ నవరాత్రుల రోజుల్లో అట్లాంటివి జరగకుండా, ఏదన్నా జరిగిందనుకుంటే కొంచెం వాళ్ళంతా కొంచెం అన్ఈజీగా ఫీల్ అవుతుంటారు. అట్లాంటివి జరగకుండా ఉండాలి. అదేవిధంగా కొంచెం పేకాటలు ఆడుతుంటారు మండపాల దగ్గర రాత్రిపూట, అట్లాంటివి కూడా కొంచెం నివారించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ముఖ్యంగా మా పోలీస్ శాఖ నుంచి కోరుకునేది ఏంటంటే డీజేలు ఎట్టి పరిస్థితుల్లో ఈసారి అలౌడ్ లేదు. ఎనీ కాస్ట్ డీజే సౌండ్ల వల్ల చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. అది ఎట్టి పరిస్థితుల్లో నేను అలౌడ్ చేయను పోలీస్ శాఖ నుంచి. అదేవిధంగా మనకు సాంప్రదాయంగా మనకి ఏదైతే డప్పు వాయిద్యాలు ఉంటాయో అవి యూజ్ చేసుకుంటూ మన పురాతనమైన సాంప్రదాయాన్ని కొనసాగించాలని మా పోలీస్ శాఖ తరఫున కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ మట్టి వినాయకులను పంపిణీ చేస్తున్న ఈ ఛత్రపతి ఫౌండేషన్ ఇక ముందు కూడా మంచి కార్యక్రమాలు చేయాలని, అదేవిధంగా ఇక ముందు వాళ్ళు కూడా ఇలాంటి కార్యక్రమాలు కాకుండా ఇంకొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని మా పోలీస్ శాఖ తరఫున వాళ్ళను కోరుకుంటున్నాను. ఈ యొక్క అవకాశాన్ని మా పోలీస్ శాఖను ఆహ్వానించినందుకు వారికి మా పోలీస్ శాఖ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సార్ కదా అని చెప్పేసి అవేర్నెస్ కోసం సార్. టోకెన్ సిస్టమ్ ఎందుకంటే ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళు తీసుకుంటారు. 20 రూపీస్ పెట్టి తీసుకోబోతున్నారంటే కొద్దిగా రెస్పాన్సిబిలిటీ వాళ్ళు ఫీల్ అవుతారు కదా.